Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కొత్త ఇల్లు తీసుకున్న తర్వాత ఇంటీరియర్ డిజైనింగ్‌లో చాలా మందికి చాలా డౌట్స్ ఉంటుంది. నేను మాక్సిమం పాయింట్స్ దీంట్లో కవర్ చేద్దాం అనుకుంటున్నా. కొత్తగా ఇంటీరియర్ డిజైనింగ్ చేసుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. చెక్ చేయండి.
యాక్చువల్లీ
యాక్చువల్లీ మనం ఇంటీరియర్ డిజైనింగ్ టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి Manual ఫినిష్, అంటే కార్పెంటర్ మన ఇంటికి వచ్చి మనకి అన్ని వర్క్స్ కూడా కంప్లీట్ చేసి వెళ్తారు ఆన్ సైట్. అండ్ ఇంకోటి Factory finish అనమాట. సో ఫ్యాక్టరీలో మనకి అంతా కూడా మేకింగ్ చేసి ఇంటికి వచ్చి మనకి జస్ట్ ఇన్స్టలేషన్ పార్ట్ మాత్రమే ఇంట్లో ఉంటుంది. సో దీంట్లో మనకి ప్రోస్ అండ్ కాన్స్ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో Manual ఫినిష్లో ఏంటంటే మనకి కార్పెంటర్ చేస్తారు కాబట్టి మనకి కస్టమైజేషన్ అనేది ఎక్కువ పాసిబిలిటీ ఉంటుందండి దీంట్లో.
మాన్యువల్
Manual ఫినిష్ యొక్క క్వాలిటీ మాత్రం కార్పెంటర్ యొక్క స్కిల్ని బట్టి, ఎక్స్పీరియన్స్ని బట్టి మాత్రమే మనకి ఆ అవుట్పుట్ అనేది నీట్గా వస్తుందా లేదా తెలుస్తుందండి. అండ్ దీంట్లో ఏంటంటే టైం కూడా ఎక్కువ పడుతుంది. ఇలా ప్రతిదీ మాన్యువల్గా చేయాలి కాబట్టి టైం అయితే ఎక్కువ పడుతుంది. మాన్యువల్ వర్క్కి లేబర్ ఎక్కువ పడతారండి కంపారిటివ్లీ Factory ఫినిష్తో కంపేర్ చేస్తే. అండ్ టైం కూడా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మనకి ఆన్ సైట్ కన్స్ట్రక్షన్ కాబట్టి మనకి టైం ఎక్కువ పడుతుంది. అండ్ లేబర్ కూడా మాన్యువల్గా అన్నీ కట్ చేసి మనకి లామినేట్స్ అన్నీ కూడా ఫినిష్ చేయాలి కాబట్టి చాలా టైం అయితే తీసుకుంటుంది. అండ్ కాస్ట్ కూడా కంపారిటివ్లీ ఫ్యాక్టరీ కంటే కూడా దీనికి ఎక్స్పెన్సివ్ ఉంటుందండి. ఎందుకంటే లేబర్ కాస్ట్ కానీ అండ్ డిలే కూడా అవ్వటానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నెంబర్ ఆఫ్ డేస్ పెరిగితే ఆటోమేటిక్గా లేబర్ కాస్ట్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల మనకి కాస్ట్ కూడా ఎక్కువ అవుతుంది. అండ్ ఆల్సో మనకి అడ్వాంటేజెస్ ఏంటంటే దీంట్లో మనకి యూనిక్ పర్సనలైజ్డ్ డిజైన్స్ కావాలి అన్నా, ఇంట్రికేట్ డీటెయిలింగ్ కావాలన్నా కూడా మనం మాన్యువల్ అయితే ఆప్ట్ చేయొచ్చు. అండ్ ఆల్సో స్పెసిఫికల్గా సైట్ కండిషన్స్ని బట్టి మనం కొన్ని కొన్ని డిజైన్స్ అయితే కావాలి అనుకుంటూ ఉంటాం కదా. సో అలాంటివి కావాలి అంటే కనుక మాన్యువల్ ఫినిష్కి వెళ్తే బెటర్ అనమాట. Factory ఫినిష్ ఎట్లా ఉంటుందో చూసేద్దాము. ఫ్యాక్టరీ ఫినిష్లో ఏంటంటే మనకి క్యాబినెట్స్ కానీ ఫర్నిచర్ కానీ అన్నీ కూడా ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చర్ అయ్యి వస్తుందండి. అక్కడ పెద్ద పెద్ద మిషనరీస్, ఆటోమేటెడ్ ప్రాసెసెస్ యూస్ చేసి మనకి కన్సిస్టెంట్ క్వాలిటీ త్రూ అవుట్ ఉండేలాగా చూస్తారనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి better finish and better quality అయితే వస్తుంది. అండ్ ప్రిసైజ్గా కూడా ఉంటుందండి దీని క్వాలిటీ మాత్రం కంపారిటివ్లీ మాన్యువల్తో కంపేర్ చేస్తే. అండ్ కస్టమైజేషన్ విషయానికి వస్తే దీంట్లో ఆప్షన్స్ కొంచెం లిమిటెడ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ మనకి pre selected designs and finishes ఉంటాయి కాబట్టి మనకి ఇక్కడ కస్టమైజేషన్ అంత పాసిబిలిటీ అయితే అవ్వదన్నమాట. టైం విషయానికి వస్తే మనకి దీంట్లో ఫాస్టర్ ఇన్స్టలేషన్ అయితే ఉంటుందండి. ఎందుకంటే మనకి పీసెస్ పరంగా ప్రీ ఫ్యాబ్రికేట్ అయ్యి వస్తుంది కాబట్టి మనకి సైట్లో జస్ట్ ఇన్స్టలేషన్ మాత్రమే ఉంటుంది కాబట్టి మనకి తక్కువ టైం అయితే పడుతుంది. అదొకటి బెస్ట్ థింగ్ దీంట్లో. అండ్ కాస్ట్ విషయానికి వస్తే దీంట్లో మనం ఒకటేసారి అంతా మాస్ ప్రొడక్షన్ చేస్తాం కాబట్టి మనకి కాస్ట్ అయితే చాలా అఫోర్డబుల్ కాస్ట్కి అయితే వస్తుంది. సో అడ్వాంటేజెస్ ఏంటంటే consistent quality, faster installation and cost, time అనమాట. డిసడ్వాంటేజెస్ వచ్చేసరికి మనకి యూనిక్గా ఏమైనా కావాలన్నా, ఇర్రెగ్యులర్ స్పేసెస్ ఉన్నా కూడా మనకి Factory finish అయితే సెట్ అవ్వదు. అదొకటి డ్రాబ్యాక్ అండి. సో, నాకు పర్సనల్‌గా Factory finish ఇష్టమా? Manual ఫినిష్ ఇష్టమా? ఈ వీడియోలో చూసేద్దరు కానీ. ఇంటీరియర్ డిజైనర్స్‌ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం ఒకసారి స్టోర్‌కెళ్ళి చెక్ చేయాలి. వాళ్ళ ఫినిష్ ఎట్లా ఉంటుంది? ఏంటి అని చెప్పి. అలానే మనకి ఎడ్జ్ బ్యాండింగ్ అనే ప్రాసెస్ చేస్తున్నారా లేదా చెక్ చేసుకోవాలండి. మీరు పిక్‌లో అబ్జర్వ్ చేస్తే మనకి ఎడ్జెస్‌లో చూడండి కొంచెం సాఫ్ట్ ఫినిష్ అయితే వచ్చింది. అండ్ ఫినిష్ కూడా చాలా బాగుంది. అది ఎట్లా చేస్తారంటే ఎడ్జ్ బ్యాండింగ్ ప్రాసెస్ ద్వారానే చేస్తారండి. అదంటే ఏంటో కాదండి, జస్ట్ మనం మనకి thin strip of material like P V C కానీ లేకపోతే వుడ్ వెనీర్ కానీ యూజ్ చేసుకొని మనం ప్లైవుడ్ ఆర్ ఎండిఎఫ్ మీద జస్ట్ స్టిక్ చేస్తారనమాట ఆ ఫినిష్ రావటానికి. సో, దాన్నే ఎడ్జ్ బ్యాండింగ్ అంటారు. ఈ ప్రాసెస్ అనేది చేస్తున్నారా లేదా కనుక్కోండి. అండ్ ఇది అందరూ కూడా సరిగ్గా చేయలేరు. ముఖ్యంగా మాన్యువల్‌లో చేసేటప్పుడు ఎడ్జ్ బ్యాండింగ్‌తో ఛాలెంజింగ్ ఏంటంటే మనకి అన్‌ఈవెన్ అప్లికేషన్ కనుక చేసామనుకోండి, ఒక్కొక్క చోట థిన్నర్ అవుతది. ఒక్కొక్క చోట ఏంటంటే థిక్కర్ అవుతదనమాట. సో, ఈవెన్‌గా అప్లై చేస్తేనే మనకి క్యాబినెట్ ఎడ్జెస్ అనేది చాలా నీట్ ఫినిష్‌తో వస్తుంది. సో, అదొకటి మనం చూసుకోవాలి. అసలు ఎడ్జ్ బ్యాండింగ్ ఎందుకు యూజ్ చేస్తారంటే ఒకటి డ్యూరబిలిటీ కోసం అండి. అండ్ ఎస్థెటిక్స్ అంటే ఫినిష్డ్ ప్రొఫెషనల్ లుక్ రావడానికి యూజ్ చేస్తారు. లేకపోతే అన్‌ఫినిష్డ్‌గా కనిపిస్తది ఎడ్జెస్ అనేది. అండ్ అండ్ మ్యాచ్ చేయడానికి కూడా యూజ్ చేస్తారండి ఈ ఎడ్జ్ బ్యాండింగ్ ప్రాసెస్. మ్యాచింగ్ అంటే ఏంటంటే జస్ట్ మనం టెక్స్చర్ ఆఫ్ the panel కానీ, కలర్ కానీ ఏదైతే ఉందో దానికి తగ్గట్టు మనం ఆ ఎడ్జ్‌లో స్ట్రిప్ మెటీరియల్ యూజ్ చేసి క్లోజ్ చేస్తే మనకి ఆ ఫినిష్ అనేది నీట్‌గా వస్తదనమాట. యాక్చువల్‌గా ఈ ఎడ్జ్ బ్యాండింగ్ అనేది మనకి ఫర్నిచర్స్‌కి, క్యాబినెట్స్‌కి, షెల్ఫ్స్‌కి, కౌంటర్ టాప్స్‌కి అన్నిటికీ కూడా యూజ్ చేస్తారు. And right tools, right techniques use చేస్తేనే మనకి ఆ పర్ఫెక్షన్ అయితే వస్తదండి. మనకి మాన్యువల్ అయితే అంత పర్ఫెక్షన్ అయితే రాదు. సో, అదొక్కటి మనం చెక్ చేసుకోవాలి. అండ్ ఇంటీరియర్ డిజైనింగ్ మీకు కింద నుంచి పై వరకు ఎట్లా ఉందో మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు కదా! అండ్ ఇది మాస్టర్ బెడ్‌రూమ్ అనమాట. సో, మాస్టర్ బెడ్‌రూమ్ అప్పుడు చేసేటప్పుడు నేను కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను. యాక్చువల్‌గా ఈ ఇంటికి షిఫ్ట్ అయ్యి టూ ఇయర్స్ అయితే అవుతుందండి. సో, అన్నీ కూడా నేను మాక్సిమమ్ లైట్ కలర్సే చూస్ చేశాను. సో, అంతా కూడా మనకి బీజ్ అండ్ బ్రౌన్ ఉంటుందన్నమాట మాస్టర్ బెడ్‌రూమ్ అయితే. కిందంతా కూడా beige and light grey colour combination అయితే ఉంటుంది. అండ్ నేనెప్పుడూ ఇంటీరియర్స్‌కి లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తాను. స్పేషియస్‌గా కనిపిస్తుంది. అండ్ మోర్ ఓవర్ మెయింటెనెన్స్ తక్కువ ఉంటుందండి. లైట్ కలర్స్‌కి ఎక్కువ ఉంటుందని అనుకుంటారు కానీ డస్ట్ డార్క్ కలర్స్ వుడ్ మీదే మనకి బాగా కనిపిస్తది. అండ్ మాస్టర్ బెడ్‌రూమ్‌లో ఇంటర్నల్ స్లైడింగ్ అయితే యూజ్ చేసాము. సో, ఇంటర్నల్ స్లైడింగ్ అంటే ఏంటంటే ఏం లేదండి, జస్ట్ మనకి కింద గ్యాప్ వస్తది ఇంటర్నల్ స్లైడింగ్‌లో. ఎక్స్టర్నల్ స్లైడింగ్‌లో ఏంటంటే మనకి వుడ్ మీద కాకుండా ఫ్లోర్ మీద వస్తదనమాట స్లైడింగ్. అదే డిఫరెన్స్. మనకి ఎంపీఆర్‌లో ఎక్స్టర్నల్ స్లైడింగ్ చేయడానికి కుదరలేదు. ఎందుకు అంటే మనకి మధ్యలో విండో ఒకటి వచ్చింది. యూజువల్లీ ఏంటంటే ఫ్లోర్ టు సీలింగ్ క్యాబినెట్స్‌లో మనకి ఈ ఎక్స్‌టర్నల్ స్లైడింగ్ లుక్ బావుంటదని చెప్పి సీబీఆర్‌కి అదైతే పెట్టించాము. దీంట్లో ఏంటంటే మధ్యలో గ్యాప్ రావటం ఆ పాసిబిలిటీ అయితే లేకపోయింది. And moreover floor to ceiling ఏంటంటే కొంచెం కాస్ట్‌లీ అండి. ఎంబీఆర్‌కి కొంచెం ప్రైస్ తక్కువ పెట్టాము. అండ్ మనకి సీబీఆర్‌లో ఎక్కడ మనకి విండోస్ రాలేదు కాబట్టి ఎక్స్‌టర్నల్ స్లైడింగ్ ఇక్కడ వెళ్ళిపోయాము. అండ్ చూసారంటే మీరు పైన ఫ్లోర్ నుంచి సీలింగ్ వరకు మొత్తం కూడా ఒకటే ప్యానెల్ ఉంటది. సో, మధ్యలో ఎక్కడ మనకి గ్యాప్స్ రావడం అట్లా ఉండదు. మీకు చూస్తే అర్థమయ్యే ఉంటది. అండ్ చూడండి దీంట్లో ఇది ఎక్స్‌టర్నల్ స్లైడింగ్ అంటారు. దీనికి ఫ్లోర్ మీద ఉంది చూసారా? సో, ఇది ఎక్స్‌టర్నల్ స్లైడింగ్. ఇందాక చూసింది ఏంటి మనకి వుడ్ ఉండి వుడ్ లోపల ఉంది కదా స్లైడ్. సో, అది ఇంటర్నల్ స్లైడింగ్. సో, దీనికి డిఫరెన్సెస్ తెలుసుకోండి. అండ్ మోర్ ఓవర్ ఈ ఎక్స్‌టర్నల్ స్లైడింగ్‌లో ఏంటంటే మనకు కొంచెం కాస్ట్ పడతది. ఇంటర్నల్ ఏంటంటే కొంచెం కాస్ట్ ఎఫెక్టివ్. సో, అదే డిఫరెన్స్. అండ్ ఇల్లు కన్‌స్ట్రక్ట్ చేసేటప్పుడు నేను కొన్ని క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను. అప్పుడు యాక్చువల్‌గా ఇది మేము ఇక్కడ మిర్రర్ వచ్చింది చూసారా ఫోటోలో. యాక్చువల్లీ మేము మిర్రర్ చెప్పలేదు. ఇక్కడ లామినేట్ చెప్తే మిర్రర్ అయితే వచ్చింది. సో, ఎక్స్‌చేంజ్ చేయమంటే వెంటనే చేసేసారండి. ఇక్కడ కింద అబ్జర్వ్ చేస్తే కింద రెడ్ కలర్ పౌడర్‌లా ఉంది చూసారా? ప్లైవుడ్ మనకి కట్ చేసినప్పుడు అట్లా వస్తదండి. It means అది ప్లైవుడ్ అనమాట. ఎండిఎఫ్ అయితే అది రాదు. అదే డిఫరెన్స్. అది కూడా చెక్ చేసుకోండి ఇంటీరియర్ డిజైనింగ్ చేసేటప్పుడు. ఇంటీరియర్ కాస్ట్ మనకి almost eighteen point five lakhs without granite అయితే అయింది. గ్రనైట్ సెపరేట్‌గా తీసుకొని అటాచ్ చేసామన్నమాట. సో, Villa కి ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అంటే చాలా అఫోర్డబుల్. అందులో Factory finish అంటే చాలా బెస్ట్ అండి. అండ్ ఇంటీరియర్ డిజైనింగ్‌లో ఇంకో పాయింట్ లైటింగ్ అయితే ఖచ్చితంగా మీరు ప్లాన్ చేసుకోండి. ముందే ఎలక్ట్రికల్ పాయింట్స్ ఎక్కడెక్కడ రావాలి, ఫోకస్ లైట్స్ ఎక్కడ రావాలి అన్నీ చూసుకొని చెక్ చేసుకొని ముందే పెట్టించుకుంటే బెస్ట్. సో, ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Jyothi Jeevanamని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye bye. Have a nice day.